ఉన్నందునను మనం క్రైస్తవులు సైన్యం, ఆ క్రీస్తుని క్రైస్తవులు పిలువబడిన వారై, ఏర్పరచబడిన వారై, నమ్మకమైన వారై ఉన్నందున ఆయన ఆ రాజులను మనం గెలిచాం.
తనతో ఉండిన వారు పిలువబడిన వారై, ఏర్పరచబడిన వారై, నమ్మకమైన వారై ఉన్నందునను ఆ రాజును జయించి.
చంద్రబాబు సీఎం అయ్యాడు, ఆయన ఎమ్మెల్యేలు అందరూ గెలిచారు. జగన్ సింహాసనం దిగాడు, ఎమ్మెల్యేలు అందరూ ఓడిపోయారు. కనుక యేసు గెలవాలంటే మనం గెలవాలి. ఆయన సైన్యాలు మనం గెలిస్తే యేసు గెలుస్తాడు, మనం ఓడిపోతే ఆయన ఓడిపోతాడు. ఆయన గెలిస్తే కూడా ఓడిపోయినట్టే. సీఎం జగన్ గెలిచాడు, ఆయన ఎమ్మెల్యే గెలవాలి, ఓడిపోయినట్టే. ఆయనకి ఇవ్వలా, సీఎం ఇవ్వలేదు. కనుక మనము నమ్మకమైన వారు, మనము పిలువబడిన వారు, మనము ఏర్పరచబడిన వారు. కనుక నమ్మకంగా మనం పోరాడి గెలిచేవాడు. పోరాడి గెలిచే క్రైస్తవులు అంటే ఓటమి లేని వాడు. అందుకో నా సైన్యాలు ఓటమి ఎరగని వాడు, నా సైన్యాలు ఓటమి ఎరగని వాడు. అందుకే వాళ్ళందరూ గెలిచారు, నాకు విజయాన్ని ఇచ్చారు, విజయాన్ని ఇచ్చారు. బాగా గుర్తుపెట్టుకోండి. పాపము చేసి ఓకే యుద్ధానికి వెళ్ళావా అని ఓడిపోతారు. అన్ని రోజులు గెలుస్తారు, వాళ్ళంతా వాళ్ళ దేశం తీసుకెళ్తారు, బానిసగా ఊరికి పంపించారు. నువ్వు పరిశుద్ధంగా దేవుని పక్షంగా యుద్ధం వెళ్ళావా అయితే శత్రు రాజ్యాలు మట్టి కలిసిపోతాయి. దేవుడు మన పక్షంగా ఈ కార్యం జరిగిస్తాడు. చూస్తారు ఒకసారి రాజుల మొదటి గ్రంథము, రాజుల మొదటి గ్రంథము ఎనిమిదవ అధ్యాయం. రాజుల మొదటి గ్రంథం ఎనిమిదవ అధ్యాయము ముప్పై రెండు ముప్పై మూడు.
నీవు ఆకాశమందు విని
నీవు ఆకాశమందు విని
ఆ
నీ దాసులకు న్యాయం తీర్చి
నీ దాసులకు న్యాయం
ఆ
హాని కలిగిన వారి తల మీదకు
ఒక్క నిమిషం, ఇరవై నాలుగు ఇరవై చూడండి.
తల మీద.
రాజుల మొదటి గ్రంథము
ఇరవై తొమ్మిది.
ఇరవై తొమ్మిది నీ
నీ దాసుడైన
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
దాసుడైన
నలభై నాలుగు.
ముప్పై మూడు ముప్పై మూడు నుంచి ముప్పై మూడు ముప్పై నాలుగు చదవండి.
మరియు ఇశ్రాయేలీయులకు
ఆ జాగ్రత్తగా వినండి, జాగ్రత్తగా వినండి. ముప్పై మూడు ముప్పై నాలుగు. ఆ ఏ మరియు ఇశ్రాయేలీలకు నీ శత్రువులు ఎదుట అంటే ఓడిపోతారు.
మరియు ఇశ్రాయేలీయులకు నీవు మొత్తబడి
ఓడిపోవటానికి శత్రువులు సైన్యాలతో దేవుని సైన్యాలు ఓడిపోవడానికి గల కారణం
మొత్తబడినప్పుడు వారు నీ తట్టు తిరిగి నీ నామమును ఒప్పి ఈ మందిరమందు నిన్ను గూర్చి ప్రార్థనా విన్నపములు చేయగా నీవు ఆకాశమందు విని ఇశ్రాయేలీయులకు నీ జనులు చేసిన పాపములను క్షమించి వారి పితరులకు నీవిచ్చిన దేశంలోనికి వారిని తిరిగి రప్పించుము.
ఏ ఆ ఆ ఏ ఆ ఆ ఏ ఆ ఆ ఆ అది ఎప్పుడైతే పాపం చేసి శత్రు సైన్యాలతో యుద్ధానికి వెళ్ళారో శత్రు సైన్యాల చేతిలో ఓడిపోతారు. దేవుడు వాళ్ళకి విజయాన్ని ఇస్తాడు, శత్రువులకి పిల్లల్ని ఓడగొట్టిస్తాడు. అప్పుడు వీళ్ళందరినీ తీసుకెళ్ళిపోతారు వాళ్ళ దేశం.
దాసులుగా బానిసలుగా ఊడిగలు చేయించుకుంటారు, ఇబ్బందులు పెడతారు, బాధ పెడతారు. అప్పుడు వాళ్ళు మనసు విరిసేసుకుని హృదయాన్ని నలిపేసుకుని పశ్చాత్తాప హృదయం కలిగి, ప్రభువా తప్పైపోయింది అయ్యా, పాపంలో ఉన్నామయ్యా, పాపమయ్యా, పాపంలో యుద్ధానికి వెళ్ళాము అంటే ఓడిపోయాము, నీ చేత మొత్తపడ్డాము, వాళ్ళ కింద బానిసలుగా ఉన్నాం అయ్యా, మేము పాపం చేయమయ్యా, పరిశుద్ధంగా ఉంటాం, నీ చట్టంతో నేర్చుకుంటాం, నీ చట్ట ప్రకారం బ్రతుకుతామని ప్రార్థన చేస్తే నువ్వు ఆకాశం నుండి విని ఓకే ఆ శత్రువు చేతిలో వచ్చి విడిపించి మళ్ళా తిరిగి వాగ్దాన భూమిలోకి రప్పించయ్యా, రప్పించయ్యా. అంటే దేవుని సైన్యాలు, దేవుని పిల్లలు శత్రు సైన్యాలతో ఓడిపోవడానికి గల కారణం వారి పాపాలే కారణం.
పాపం.
ఇప్పుడు పరిశుద్ధంగా వెళ్ళారు పాపం చేయకుండా, అప్పుడు విజయం. నలభై నాలుగు నలభై ఐదు రాజుల మొదటి గ్రంథం
మరియు నీ జనులు
మరియు
ఎనిమిది నలభై నాలుగు నలభై ఐదు. మరియు
నీ జనులు
నీ జనులు
నీ జనులు తమ శత్రువులతో యుద్ధము చేయుటకై
తమ శత్రువులతో యుద్ధము చేయుటకై నీవు వారిని పంపించు ఏ స్థలమునకైనను
నీవు వారిని పంపించు ఏ స్థలమునకైనా బయలుదేరినప్పుడు నీవు కోరుకున్న పట్టణము తట్టును నీ నామ ఘనతకు
బయలుదేరినప్పుడు నీవు కోరుకున్న పట్టణము తట్టును నీ నామ ఘనతకు నేను కట్టించిన మందిరము తట్టును
నేను కట్టించిన మందిరము తట్టును యెహోవా వగు మీకు ఆ పరిశుద్ధంగా ఉండి ప్రార్థన చేసిన ఆకాశమందు
యెహోవాకు నీకు వారు ప్రార్థన చేసిన యెడల ఆకాశమందు నీవు వారి ప్రార్థన విన్నపములను విని
నీవు వారి ప్రార్థన విన్నపములను విని వారి కార్యము నిర్వహించు.
వారి కార్యము నిర్వహించుము.
విజయం. పరిశుద్ధంగా వెళ్తే విజయం వస్తుంది. పరిశుద్ధంగా ఉండి యుద్ధానికి వెళ్తే విజయం, పాపంలో ఉండి యుద్ధానికి వెళ్తే అపజయం, అపజయం. అది నీడలు. ఇప్పుడు నిజంలో మనం కూడా ఓకే సందేహం లేని విశ్వాసంతో మనము యుద్ధానికి వెళ్ళామా? పరిశుద్ధంగా ఉండి యుద్ధానికి వెళ్ళామా? అపజయం ఉండదు, విజయమే. నువ్వు పాపంలో ఉండి యుద్ధానికి వెళ్ళావైతే ఓటమి సంధిస్తావు, ఓటమి సంధిస్తావు. అదేనా మనము ఈ లోకంలో ఉన్నటువంటి అన్యులకి మాటలు యుద్ధం. యుద్ధం అంటే ఏం లేదు, ఆనాడు కత్తుల యుద్ధం, ఈరోజు మాటల యుద్ధం. ఈరోజు అన్యులు ఉన్నారు, మన క్రీస్తులమే. క్రీస్తు ఎలా మాట్లాడతాడు? క్రీస్తు ఎలా మాట్లాడతాడో చూద్దామా? ఎస్, రాసుకోండి. క్రీస్తు ఈ లోకంలో ఉన్నంత కాలం ఎలా మాట్లాడాడు రాసుకోండి. యేసు క్రీస్తు ఈ లోకంలో ఉన్నంత కాలం అన్యులతో ఎలా మాట్లాడాడు రాసుకోండి.
దహనాధారం.
యేసు క్రీస్తు ఈ లోకంలో ఉన్నంత కాలం, యేసు క్రీస్తు ఈ లోకంలో ఉన్నంత కాలం అన్యులతో ఎలా మాట్లాడాడు తెలియాలి మనకు. ఎలా మాట్లాడాడు చూద్దాం. యోహాను సువార్త మూడవ అధ్యాయం ముప్పై ఒకటి నుంచి ముప్పై మూడు. యోహాను సువార్త మూడవ అధ్యాయము.
పైనుండి వచ్చేవాడు
ఆ పైనుండి పరలోకం నుండి వచ్చేవాడు, అందరికీ పైన ఉన్నవాడు.
అందరికీ పైనున్నవాడు, భూమి నుండి వచ్చేవాడు
ముప్పై ఒకటి నుంచి ముప్పై మూడు మూడవ అధ్యాయం. ఎస్, భూమి నుండి వచ్చేవాడు భూ సంబంధి అయి
భూ సంబంధియే భూ సంబంధమైన సంగతుల గూర్చి మాట్లాడును.
భూ సంబంధమైన సంగతుల గురించి మాట్లాడు.
పరలోకం నుండి వచ్చువాడు
ఆ పైనుండి అంటే పరలోకం నుంచి వచ్చేవాడు యేసుక్రీస్తు.
అందరికీ పైగా నుండి
మనందరికీ పైగా శిరస్సుగా ఉండి తాను కన్నులారా చూసిన వాటిని గురించి, చెవులారా విన్న వాటిని గురించి సాక్ష్యం ఇచ్చును.
తాను కన్న వాటిని గూర్చి, విన్న వాటిని గూర్చి సాక్ష్యం ఇచ్చెను. ఆయన సాక్ష్యము ఎవడు అంగీకరింపడు.
ఆయన సాక్ష్యము ఎవడను అంగీకరింపడు.
ఆయన సాక్ష్యము అంగీకరించిన వాడు దేవుడు సత్యవంతుడును సత్యవంతుడను ముద్ర వేసి ఉన్నాడు.
ఆయన సాక్ష్యము అంగీకరించిన వాడు దేవుడు సత్యవంతుడు అను మాటకు ముద్ర వేసి ఉన్నాడు.
ఏలయనగా దేవుడు తను పంపిన వానికి
ఏలయనగా దేవుడు తండ్రి తాను పంపిన క్రీస్తుకి
కొలత
కొలతలేని ఆత్మను.
కొలత లేకుండా కొలత లేకుండా ఆత్మ, ఏడింతల ఆత్మ, పరిపూర్ణమైన ఆత్మ అంటే పరిపూర్ణ జ్ఞానం.
అనుగ్రహించును.
కొలత లేని ఆత్మ అంటే పరిపూర్ణమైన జ్ఞానం అని అర్థం. పరిపూర్ణమైన జ్ఞానం అనుగ్రహించిన ఇచ్చును కనుక ఆయన దేవుని మాటలే పలుకుతాడు.
కనుక ఆయన దేవుని మాటలే పలుకును.
ఆయన దేవుని మాటలే పలుకుతాడు. మనం కూడా కొలత లేని ఆత్మలు కలిగి ఉంటే మనం కూడా ఏం మాట్లాడతాం అంటే హృదయం అంతా వాక్యం నిండితే నోరు విప్పితే ఏమొస్తాయి?
దేవుని మాటలే. దేవుని మాటలు.
అది హృదయం అంతా వాక్యం నింపుకోవటమే కొలత లేని ఆత్మ, ఏడింతల ఆత్మ, పరిపూర్ణమైన ఆత్మ. అంటే పరిశుద్ధాత్మ రాసిన అరవై ఆరు గ్రంథాలు, పరిశుద్ధాత్మ రాసిన అరవై ఆరు గ్రంథాలు మనం హృదయం నిండిపోతే మనం అప్పుడు పరిశుద్ధాత్మ కూడా అయిపోతాం. పరిపూర్ణమైన ఆత్మ, ఏడింతల ఆత్మ, కొలత లేని ఆత్మ అయిపోతాం. ఇప్పుడు హృదయం నిండిపోతాన్ని బట్టే నోరు మాట్లాడు, అప్పుడు మన వాక్యమే మాట్లాడు.
నోరు మాట్లాడుతుంది.
యేసు ఎలా మాట్లాడారు మనం కూడా అలానే. ఎస్ తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడు పదిహేను ప్రకారం కృపా సహితంగా ఉపయోగించినట్టు రుచిగా మాట్లాడతాం.
కొలసి అన్న కొలసి
ఆ కొలసి సారీ కొలసి తర్వాత ఇక్కడికి వద్దాం. నాలుగు ఆరు ఏడు కొలొస్సీ నాలుగు ఆరు ఏడు.
ప్రతి మనిషి ప్రతి మనుషునికి
ఈ లోకంలో ఉన్న ప్రతి అన్యునికి
ప్రతి ఎలాగ ప్రత్యుత్తరం ఇయ్యవలెనో
ఆ అన్యులు అడిగిన ప్రశ్నలకు మనం క్రైస్తవులుగా దేవుని పిల్లలకి ఎలాగో జవాబు చెప్పవలెనో అది మనం క్రైస్తవులు మనం తెలుసుకుంటే అన్యులతో మన సంభాషణ అంటే ప్రశ్నకు ఉప్పు వేసినట్టు.
అది మీరు తెలుసుకొనుటకై ఈ సంభాషణ ఉప్పు వేసినట్టు ఎల్లప్పుడూ
ఉప్పు అంటే ఆత్మ
రుచిగలదిగాను కృపాసహితముగా
రుచి కలదిగాను. అది
సహితంగా
ఉండని.
కృప. కృప అంటే జీవం, కృప అంటే జీవం. కృపా సహితంగా ఉండాలంటే జీవ సహితంగా ఉండాలి. మన మాటల్లో ఆత్మ ఉండాలి, మన మాటలో జీవం ఉండాలి, మన మాటలో మహిమ ఉండాలి. అంటే సత్యమే చెప్పాలి. ఏం చెప్పాలి? ఇప్పుడు రాసుకోండి తిమోతి రాసిన మొదటి పత్రిక మూడు పదిహేను.
సత్యమే చెప్పాలి.
కృపా సహితం అంటే సత్యము, ఉప్పు వేసినట్టు రుచిగా అంటే సత్యం.
అయినా
తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడు పదిహేను అయినను నేను ఆలస్యము చేసిన యెడల దేవుని మందిరములు అంటే నాలుగు కోట్లు అనుకుంటారేమోనని అనగా అదే మనమే, మనమే ఆలయం, జీవము కలిగింది దేవుని సంఘములో జనులు ఎలాగూ ప్రవర్తింపవలెనో మొదటగా సంఘ కాపరైన నీకు తెలియవలెనని ఈ సంగతులను నీకు రాయిస్తున్నాను.
నేను ఆలస్యం చేసిన యెడల దేవుని మందిరంలో అనగా జీవము గల దేవుని సంఘములో జనులు ఎలాగూ ప్రవర్తింపవలెనో అది మీకు తెలియవలెనని ఈ సంగతులను నీకు రాయుచున్నాను. ఆ సంఘము సత్యమునకు
ఆ క్రైస్త సంఘం అంటే క్రైస్తవుడు. ఆ క్రైస్తవుడు ఆ క్రైస్తవుడు సత్యమునకు స్తంభము లాంటి వాడు.
స్తంభమును ఆధారమై ఉన్నది.
సత్యమునకు ఆధారము అని తెలిస్తే మనం సత్యం మాట్లాడాలి. సత్యం అంటే వాక్యం.
యేసు యేసు ఎలా మాట్లాడుతున్నాడు? దేవుని మాటలే మాట్లాడుతున్నాడు. యేసు దేవుని మాటలే మాట్లాడుతున్నాడు. సత్యం, ఆయన సత్యానికి సాక్ష్యం ఇస్తాను. మనం కూడా దేవుని మాటలే మాట్లాడుతున్నాం, సత్యానికి సాక్ష్యం ఇస్తాం. ప్రపంచం అంతా ఓడిపోయింది. ప్రపంచం అంతా ఓడిపోవాలి అంటే నువ్వు ఆత్మ జీవం మాట్లాడు, నువ్వు అన్యుడు వస్తాడు. వాడు ఈ లోకం శరీరం మాట్లాడుతున్నాడు, చూసేది మాట్లాడుతున్నాడు, వాడు విలుచు మాట్లాడుతున్నాడు, శరీర సంబంధం మాట్లాడుతున్నాడు. వాడి మాటల్లో ఆత్మ లేదు, లేదు, మహిమ లేదు. వాడి మాటలు వ్యర్థమైనవి, అపవిత్రమైనవి. ఈ లోకాన్ని బట్టి మాట్లాడుతున్నాడు. వాడికి నువ్వు ఆత్మ మాట్లాడు, జీవం మాట్లాడు, దేవుని మాటలు మాట్లాడు, వాక్యం మాట్లాడు, సత్యం చెప్పు, పరలోక పరలోక సంబంధం మాట్లాడి, ఈ ఆత్మకు ఓడిపోతాడు. ఓటమి లేని వాడు క్రైస్తవుడు. అలా వచ్చారు మాటతో, రొట్టెలతో, కటాలతో కాదు, రంగులతో, పిస్టల్తో కాదు, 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 మాటలు. వాడు సాధారణ మాటలు. ఈ మాట్లాడే మాటలే సాధారణ. ఆ మాటల్లో ఆత్మ లేదు, జీవం లేదు, మహిమ లేదు. వ్యర్థమైన మాటలు నాకు లెక్క చెప్పాలి, లెక్క చెప్పాలి. నీ మాటలు బట్టి అపరాధుని, నీ మాటలు బట్టి నీ మాటలు మాట్లాడేవారు నీతిమంతుడు. ఓకే, మంచి మాటలు మాట్లాడేవారు అపరాధం. చూడండి, మత్తయి పన్నెండు ముప్పై ఆరు ముప్పై ఏడు ఆ మాటలు లభిస్తాయి. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై ఆరు ముప్పై ఏడు. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము.
నేను మీతో చెప్పినదేమనగా చెప్పినదేమనగా
నేను మీతో చెప్పు చెప్పున చెప్పిన చెప్పు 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 చెప్పునదేమనగా మనుషుల పలుకు అలా వ్యర్థమైన మాటలు అంటే మనిషి మాటలు వ్యర్థమైనవి.
ఏమనగా చెప్పునదేమనగా మనుషుల ప్రతి మాటను గూర్చి
ఆ ఏ
విమర్శ దినమున
రెండో రకంలో యేసు వచ్చిన ఆ తీర్పు దినమున లెక్క చెప్పవలసి నీ మాటలు బట్టి నీతి మంతులనే తీర్పునందుది.
లెక్క చెప్పవలసి ఉండెను. నీ మాటల బట్టి నీతిమంతుడవని తీర్పునందుదువు. నీ మాటల బట్టి అపరాధమని తీర్పునందుదువు.
నీ మాటలు బట్టి అపరాధి నీతి, నీ మాట నీకు తీర్పు. రెండవ రాకడలో వచ్చి నేనేదో తీర్పు తీరుస్తాను మీరు అనుకుంటున్నారేమో, నేనేమి తీర్పు తీర్చను. మీరు ఈ లోకంలో ఉన్నంత కాలం మీరు తీర్చుకుంటారే తీర్పు, ఆ తీర్పుని అమలు చేసి వెళ్తా. మీకు అర్థం అర్థమైందా? అంటే మనకు స్వాతంత్ర్యం ఇచ్చారు. ఇదిగో రెండు మార్గాలు, ఇదిగో ఇది కీడు, ఇది మేలు, ఇది జీవం, ఇది మరణం, ఇది ఆశీర్వాదం, ఇది శాపం.
జీవము ఇది మరణం.
మీ ఇష్టం, మీ చెడు మంచి. నువ్వు ఏ దాన్ని ఎన్నుకుంటావు? నువ్వు ఎన్నుకున్న దాన్ని ఖాయం చేసి వెళ్ళిపోతావు అంతే. అంటే తీర్పు మనకిచ్చారు, మన తీర్పుని అమలు చేసి ఖాయం చేసి వెళ్ళిపోతావు. అందుకని నీ మాటను బట్టి అపరాధి, నీ మాటను బట్టి నీతిమంతుడు. అంటే పరలోకి వెళ్ళాలి లేదంటే మనకు మనమే ఉత్తరవాదులు. మన మాటే మనకు తీర్పు. ఓకే, నీ మా నీ నోటి మాటను బట్టి నీ తీర్పు. ఏం మాట్లాడతావు ఈ లోకంలో ఉన్నంతకాలం? మనిషి మాటలు మాట్లాడతావా, లేకపోతే ఈ సత్యవంత హృదయంలో నింపుకొని సత్యం మాట్లాడతావా? ఇక యేసు ఆయన దేవుని మాటలే పలుకుతాడు, ఎందుకంటే కొలతలేని ఆత్మ.
కనుక దేవుని మాటలే మాటలు కాదు, మనిషి మాటలు మాట్లాడుకుంటే కొంచెం ప్రయోజనం, కొంచెం. కనుక మనం మన క్రైస్తవులు ఎవరి పేరు? దేవుని పేరు.
దేవుని పేరు
ఈ క్రైస్తవులు అనేది జ్యేష్ఠత్వానికి సంబంధించిన పేరు, ఆశీర్వాదానికి సంబంధించిన పేరు.
పేరు
ఆనాడు పేరు ఇశ్రాయేలు అనేది జ్యేష్ఠత్వానికి సంబంధించింది, ఆశీర్వాదానికి సంబంధించింది.
ఆశీర్వాదం సంబంధించి
ఈరోజు క్రైస్తవులు అనేది జ్యేష్ఠత్వానికి ఆశీర్వాదానికి సంబంధించింది.
ఆశీర్వాదం.
ఓకే, అతను మనుషులతో దేవుడితో పోరాడి గెలుస్తాడు. మనం కూడా ఎవరితో పోరాడగలాలి? అంటే దేవుడితో పోరాడి గెలుస్తామా? దేవుడితో పోరాడి గెలుస్తామా?
నేను మనసున
ఇప్పుడు నాకు నా కొడుకున్నాడు, నా కొడుకున్నాడు అదేనా? నా కొడుకు నేను ఏం చెప్తాను, చాలా విధేయుడు వాడు, బుద్ధిగా ఉంటాడు. అరే అది చేయాలంటే చేస్తాడు, అది వద్దురంటే ఇక వాడి చిత్తం వాడి ఇష్టం నెరవేర్చుకోవడం, నా చిత్తం నా ఇష్టం నెరవేర్చుకుంటాడు. అదేనా? వాడు బుద్ధిగా ఉన్నాడు, నాకు మంచి పేరు తెస్తున్నాడు, అందరూ నన్ను పొగుడుతున్నారు. అప్పుడు ఏమంటారు? నన్ను కొడుకుని పిలిచి, అరే నువ్వు నన్ను గెలిచావా?
నన్ను జయించేవారు, నన్ను నన్ను జయించవు.
ఏమంటాను? నువ్వు నన్ను గెలిచావా? అర్థం కాదు. గెలవడం అంటే ఫైట్ చేసి గెలవడం కాదు, తండ్రిని గెలవలేమా?
హృదయాన్ని గెలవటం.
నువ్వు హృదయాన్ని గెలిచావు, నా హృదయాన్ని గెలిచావు. భార్య అంటుంది భర్తతో, భర్త అంటాడు భార్యతో, తల్లిదండ్రులు అంటారు పిల్లలతో, పిల్లలు అంటారు తల్లిదండ్రులతో. మా హృదయాన్ని గెలిచావు. అది గెలవడం అంటే అంటే ఇష్టానుసారంగా బ్రతకటం, పరిశుద్ధంగా దేవునితో గొప్పగా బ్రతకడం గెలవటం. గెలవడం అంటే బయటికి వాళ్ళు గెలవడం కాదు, మళ్ళా మళ్ళీ యుద్ధాలు గెలకండి, కోసి పెట్టుకోవాలి. అలాంటి యుద్ధాలు గెలకండి. శారీరకంగా ఆలోచించండి, ఆత్మగా భావంగా ఆలోచించండి. గెలవటం అంటే మనసును గెలవటం. నా మనసు స్వరూపం కావాలి, నా మనసును గెలుస్తాను. చాలా పెద్ద అడుగుతున్నాను. అరే నువ్వు ఇలా ఆలోచిస్తావు, ఎంత ఉన్నతంగా ఆలోచిస్తాను. తండ్రి తబ్బిబ్బైపోతారు తల్లిదండ్రులు. పిల్లలు సమాజాన్ని ఉద్ధరిస్తూ మేలు చేస్తూ మంచి మంచి పేరు తెస్తూ ఉన్నప్పుడు తల్లిదండ్రులకి సమాజం అంతా పొడుగులు పొగుడుతున్నప్పుడు తల్లిదండ్రులు ఆనందాన్ని తట్టుకోలేరు, ముందు తీరిపోతారు. నా కొడుకు నన్ను గెలిచాడు, నేను ఏదైతే అనుకున్నానో అది నా కొడుకు సాధిస్తున్నాడు. చాలా ఏం చేస్తున్నాడు. ఇలాంటి కొడుకు నాకు దొరికాడు తండ్రి. శభాష్ ధన్యవాదాలు. అంటే దౌర్భాగ్యుడై కాపురాలు కులుస్తుంటే, రౌడీజం గూండాయిజం చేస్తుంటే, సిగరెట్లు మందు త్రాగుతుంటే, వీధి రౌడీ బజార్ రౌడీ అయిపోతుంటే, అక్రమ సంబంధాలు పెట్టుకుని ఒక కాపురాలు కులుస్తుంటే, పోలీస్ స్టేషన్ మెట్లెక్కుతుంటే, కోర్టు మెట్లెక్కుతుంటే, సమాజం అంతా వాడిని తిడుతుంటే, దౌర్భాగ్యం నిలబడి చెడగొట్టాడు. అవునా కదా? అవునా కదా? యేసుని పోడారా? లోకమంతా పోడారా యేసుని? ఒక క్రీస్తు ధరించుకుని మనం అలా కూర్చుకోం కదా, లోకమంతా మనం పోడాలి. చాలా నీతిగా బ్రతకాలి. క్రీస్తుని చూపించి అద్దాలు మనలో క్రీస్తు కనపడాలి. యేసు ఉన్నంతకాలం తండ్రిని చూపించాడు ఒక అద్దం కాబట్టి మనం క్రీస్తుని ధరించుకున్నాం. ఒక క్రీస్తు ఒక బీరువా, ఆ బీరువాలో మనం ఇల్లు లాక్ అయిపోయాం. ఒక బీరువాలో కనపడాలి, లోపల మనం కనపడకూడదు. ఒకే నేను క్రీస్తుతో పాటు సిలువేయబడ్డానికి జీవించేది నేను కాదు, నాలో క్రీస్తు.
క్రీస్తు చూపించే అద్దాలు, మనము తెరిచిన బైబిల్, క్రీస్తు పత్రిక, మనం సత్యానికి స్తంభాలు. నిజంగా మనం అలా బ్రతికితే ఈ లోకాన్ని జీవిస్తాం. నిజంగా ప్రతి క్రైస్తవుడు క్రీస్తులా బ్రతికితే ప్రపంచం అంతా ఎప్పుడూ మారిపోయేది. రెండవ రాకడలో ఎప్పుడూ యేసు వచ్చాడు, తండ్రికి మనం చేసి అప్పగించాడు పరలోకం. క్రైస్తవుడు అని పేరు పెట్టుకుని క్రీస్తుగా బ్రతకటం లేదు. అంటే క్రైస్తవుడు అంటే వాడు డిఫరెన్స్ తెలియదా? క్రైస్తవులు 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 అనుకున్నారు. క్రైస్తవుడు అంటే అది పరలోకానికి సంబంధించింది, అది దుష్టత్వానికి ఆశీర్వాదానికి సంబంధించింది, అది పోరాటానికి యుద్ధానికి పొరుపు సంబంధించింది, అది దేవుని పేరని, అదేనా అసలు ఓటమి లేనివాడని క్రైస్తవులు తెలియదండి. ఎవరు మేము క్రైస్తవులు అంటే మేము క్రైస్తవులు మేము క్రైస్తవులు అంటే వాళ్ళు చెప్పుకున్నారు మేము హిందువులు ముస్లిం ఉన్నట్టు, వీళ్ళు కూడా క్రైస్తవులు అట్లయితే లోకరీతే. క్రైస్తవుడు అంటే చాలా గొప్పవాడు, దేవుడితో సమానం క్రైస్తవుడు అంటే చాలా ఉన్నతంగా బ్రతికేవాడు, పాపం చేయని వాడు, నీతి కలిగిన వాడు, నిజాయితీ కలిగిన వాడు, నమ్మకమైన వాడు, అదే తల వంచని వాడు, తలగా ఉండేవాడు, తోకగా ఉంటాడు, ఇచ్చేవాడుగా ఉంటాడు, అడిగేవాడుగా ఉంటాడు. అంటే మామూలుడు కాదు క్రైస్తవుడు అంటే మామూలుడు. క్రీస్తు భార్య అంటే క్రీస్తు గొప్పవాడు కదండి. అదే జగన్ భార్య ఎంత గొప్పది, చంద్రబాబు భార్య ఎంత గొప్పది, మోడీ భార్య ఎంత గొప్పది, అంబానీ భార్య ఎంత గొప్పది. ఈ భార్య గొప్పది, మరి క్రీస్తు భార్య మన ఎంత గొప్ప కాదు. నాకు తెలుసు. మనం క్రీస్తు భార్య, క్రీస్తు చాలా గొప్ప. మన భార్యగా చేసుకున్నట్టే మనం ఎంత గొప్ప కాదు భార్య చేసుకుంటాడు. చెత్తలు చేసుకోండి, చెత్తలు అసలు భార్య చేసుకోలేదు, చాలా గొప్ప భార్యగా చేసుకుంటాడు. అదే కానీ భార్యగా కూడా భార్య నుండి ఫీల్ అవుతారు కొంతమంది. భార్యలు అయితే చాలా గొప్పగా బతుకుతారు, భర్తని గౌరవించేలాగా, భర్తకి మర్యాద గౌరవం విలువ తేలాగా భర్తకు తగ్గట్టుగా బతుకుతారు భార్య. అదే నీడ నిలిచాడు అంటే ఇలా ప్రాణభయం తెలుసు యాకోబుకి, ఇంద్రుడేం కాదు. మనం ఊహించినంత ఈయన సాధువీన సాధువు ఎవరైనా సాధువు అంటే పరిశుద్ధుడు, పాపం లేని వాడు, ముఖ్యంగా దేవుని పక్షంలో యుద్ధాలు చేసేవాడు, సాతాను సైన్యాలను ఓడించి గెలిచేవాడు, మామూలుడు కాదు.
సాధువు పరిశుద్ధుడు.
ఈయనకి తెలుసు వీడు వస్తున్నాడు, అతను అతని వల్ల నాకు ఏం లేదులే, నాకు మా తాత మా నాన్న ఆశీర్వాదం నాకు వచ్చింది జ్యేష్ఠత్వం, ఇది నెరవేరాలి బాబు నాకు తెలుసు, అతని వల్ల నాకేం లేదు, కానీ ఎలా ఎలా జరిగిస్తావు, ఎలా కాపాడతావు, నువ్వు కాపాడతావు నాకు తెలుసు, కానీ ఎలా కాపాడతావు అది ప్రార్థన. అది అర్థం చేసుకో. అనుమానించి కాదు, సందేహించి కాదు, నువ్వు కాపాడతావు నాకు తెలుసు, వాడి నుంచి నన్ను విడిపెడతావు, అది ముందు తెలియాలి. ఎలా విడిపెడతావు? ఓ పిలుస్తావు, ఓ పో, పోతున్నావు, హృదయాన్ని మార్చిపో, అతను ఏం చేయ ఓకే, ప్రార్థనకు జవాబు వచ్చిందా?
వచ్చింది.
మన ప్రార్థనలకు జవాబు రాకపోవడానికి గల కారణం ఏంటి?
మన ప్రార్థన వింటలేదు.
దేవుడు వెంటలేదండి.
దేవుడు.
నీ ప్రార్థన దేవుడు విన్నా, అందుకే నీకు సమాధానం రాదు. దేవుడు ఎందుకు వినలేదంటే పాపం కనుక, అది సెకండరీ. ఓకేనా? పాపుల మనవి ఆలకించడు.
దేవుడు ఆలకించడు.
పరిశుద్ధంగా ఉండి ప్రార్థన చేయి. ఇది అప్పగింటాడు, ఇమీడియట్ గా జవాబు. మన నిరీక్షణ లేదు, కనిపెట్టడం లేదు, వెయిటింగ్ లేదు, నో వెయిటింగ్ లిస్ట్. ఇలా ప్రార్థన ఇలా జవాబు వచ్చింది, ఒళ్ళో పడిపోతుంది జవాబు. అదే నువ్వు పరిశుద్ధంగా ఉండి పరిశుద్ధంగా ఉండి యుద్ధానికి వెళ్ళు, విజయం వచ్చింది. నువ్వు పాపంలో ఉండి యుద్ధానికి వెళ్ళు, ఓటమి, ఓటమి, నీకు అవమానం, అవమానం. అంటే దేవుని పిల్లలు ఎప్పుడు కూడా పరిశుద్ధంగా ఉండాలి. అదే నా సంకల్పం. నాకు పిల్లలు కావాలి, అనేక మంది పిల్లలు కావాలి, వాళ్ళు పరిశుద్ధులుగా ఉండాలి, క్రీస్తు ఉండాలి, నా ఎదురు ఉండాలి, వాళ్ళ పరిశుద్ధతను నాకు కనపరుచుకోవాలి.
నిర్దోషులుగా ఉండాలి.
పరిశుద్ధాత్మ నేర్పు మాటలతో నా కృపామయముకు కీర్తిలు కలుగజేసి నిర్దోషంగా ఉండి నిరీక్షణ కలిగి ఉండాలి పరలోకానికి. ఆయన సంకల్పంలో పరిశుద్ధులు నిర్దోషులు కావాలి. పరిశుద్ధులుగా ఉంటే, నిర్దోషులుగా ఉంటే, దేవుని మాటలు ఈ లోకంలో ప్రకటిస్తూ ఉంటే అసలు మనకు ఓటమే లేదు. అదే మన ఆశీర్వాదం. మనము క్రీస్తులో ఆశీర్వాదం పొందుకున్నాం, జ్యేష్ఠత్వాన్ని పొందుకున్నాం, వాగ్దానాలు దీవెనలు పొందుకున్నాం. కనుక మనం క్రైస్తవులు పిలువబడుతున్నాం. ఓటమి లేని వారు. ఓడిపోతే శరీర సంబంధే, గెలిచాడంటే ఆత్మ సంబంధం క్రైస్తవులు. అర్థమైంది? రెండు కంపేర్ చేసి జస్ట్ ఐదు నిమిషాలు వెళ్ళిపోతాం. పాత పాఠాన్ని ఒకసారి రివిజన్ చేశాను త్వరగా అమ్మ, ఐదు నిమిషాలు కానీ అమ్మ, కరెక్ట్ నాలుగు నిమిషాలు మంచి త్వరగా ఐదు నిమిషాలు.